BH fast news కి స్వాగతం. సదాశివపేట పట్టణము రిజిస్ట్రేషన్ ఆఫీస్ పక్కన కుబేర ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న TGIIC చైర్ పర్సన్ నిర్మల జగ్గారెడ్డి, కుబేర రెస్టారెంట్ యాజమాన్యం నిర్మల జగ్గారెడ్డి గారికి శాలువా కప్పి, పూలదండతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో యజమాన్యం రాజు గౌడ్, పవన్ గౌడ్, నాగరత్నం గౌడ్, చిన్న గౌడ్, అరుణ్ గౌడ్, భగవాన్ గౌడ్, రేవతి, వర్ష, సిడిసి చైర్మన్ గడిల రామ్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ మగ్దూం పటేల్, మండల అధ్యక్షుడు సిద్దన్న తదితరులు పాల్గొన్నారు.
అన్నా జర.
పటేల్.
అన్న, అట్లానే పట్టుకో.
ఇక్కడ చూడు. రేపు ఇక్కడ పట్టుకో, ఇది పట్టుకో. ఇక్కడ చూడు.
మేడం ఇక్కడ.
మేడం, మేడం, మేడమే పెడుతుంది. మామనాలు ఉందా?
ఉంటే బెస్ట్ మేడం.
వద్దంట.
నమస్తే. మనమరాలు ఇవే. రాజు రాజు.
నడవలేదు, మళ్ళీ తీసి ఇప్పుడు రాజులు.
నువ్వు అక్కడ మళ్ళీ అవుతుంది.
అందరు ఇక్కడ చూడండి.
అదేదో చూడు, శ్రీధర్ది ప్రాబ్లం, శ్రీధర్ ప్రాబ్లం ఫోన్ చేసుకో. 1 పాయింట్.
ఫోన్ ముట్టోదు.
అది ఒక్కటి గేమ్స్.
నువ్వు కలెక్టర్ కావు ఇక.
చెప్పాలి చెల్లి, ఫోన్లు ఆడద్దు, చదువుకోవాలి.
ఈరోజు సదాశివపేట పట్టణంలో మరి బైపాస్ రోడ్ పక్కనే కుబేరా ఫ్యామిలీ రెస్టారెంట్ ఓపెనింగ్ చేయడం జరిగింది. మరి దీనికి యజమానిగా ఉన్న రాజు అండ్ పవన్ గారు, మరి శ్రీశైలం, మరి వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉండి మంచి నాణ్యత గల ఆహారం చేస్తున్నందుకు ముందుగా వాళ్ళకి కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ రోజుల్లో కంటికి ఇంపైతేనే కడుపుకు నచ్చుతుంది అంటారు. అసలు నేను కూడా ఇప్పుడు తింటే మరి ఎంతో చాలా బాగుంది. మరి ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహారం తీసుకోవాలని మనందరికీ తెలుసు. మరి ఈ కుబేరా రెస్టారెంట్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ దాబాకి సదాశివపేట పట్టణ ప్రజలు, సదాశివపేట మండల ప్రజలు ఇక్కడ రహదారిలో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీని రుచిని, మంచి అనుభూతిని తింటే కానీ తెలియదు ఏదైనా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తిని చూసి ఆనందం మీరు పంచుకోవాలని కోరుకుంటూ మరి వీళ్ళ ఇద్దరి కూడా ముగ్గురు కూడా మంచి పేరు తెచ్చే విధంగా వాళ్ళు కూడా సహకరిస్తూ మంచి ఆహారాన్ని సప్లై చేసి మరి ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఆలోచన చేసి మంచి మేలు రకమైన ఆహారాన్ని మరి సప్లై చేయాలని నా తరపునగా కోరుకోవడం జరుగుతుంది.
అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ సదాశివపేట పట్టణంలో ఏదైతే కుబేరా అవర్ ఫ్యామిలీ రెస్టారెంట్ అనే క్యాప్షన్తో మేము ప్రారంభోత్సవాన్ని చేశాం కాబట్టి దానికి నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరి యొక్క సహాయ సహకారాలతో మా యొక్క రెస్టారెంట్ డెవలప్మెంట్కు అందరు సహకరించాలని, అలాగే ఈ యొక్క రెస్టారెంట్ క్యాప్షన్లోనే అర్థమవుతుంది అవర్ ఫ్యామిలీ రెస్టారెంట్ అని. దీనిలో చాలా ఒక 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న పార్ట్నర్స్ ఉండడం చాలా సంతోషంగా ఉంది. ఆ యొక్క వారి మా మిత్రులు ఈ యొక్క ప్రారంభోత్సవానికి అందరినీ పిలిచినందుకు మరియు నన్ను కూడా పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, వీళ్ళిద్దరు కూడా ఇలాంటి రెస్టారెంట్లు ఎన్నో బ్రాంచ్లు ఓపెన్ చేసి సదాశివపేట పట్టణ ప్రజలకు మంచి ఆహారం అందించాలని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.